Hi friends, welcome to my channel. పసిడి ప్రియులందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ వీడియోలో ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో బంగారు ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే పసిడి కొనే వాళ్ళకి బా బ్యాడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. పసిడి ప్రియులకి బాధాకరమైన విషయమే. గతం నాలుగు రోజులుగా చూసుకుంటే బంగారు ధరలు అనేది రోజు రోజు తగ్గుతూ వచ్చాయి స్వల్పంగా. ఒక్కసారిగా సడన్గా బంగారము, బంగారంతో పాటు వెండి ధరలు కూడా భారీగా పెరుగుదల నమోదు చేసుకున్నాయి ఫ్రెండ్స్. ఈ వీడియోలో ఎంతవరకు పెరిగాయి అనేది తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ ఇరవై రెండు క్యారెట్ బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ మీద నూట ఐదు రూపాయలు పెరుగుదల నమోదు చేసుకుని ఎనిమిది వేల మూడు వందల నలభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే సవరం ఎనిమిది గ్రాముల మీద ఎనిమిది వందల నలభై రూపాయలు పెరుగుదల నమోదు చేసుకుని అరవై ఆరు వేల ఏడు వందల ఇరవై రూపాయల వద్ద సేల్ అవుతుంది. తులం పది గ్రాముల మీద వెయ్యిన్ని యాభై రూపాయలు పెరుగుదల నమోదు చేసుకుని ఎనభై మూడు వేల నాలుగు వందల వద్ద సేల్ అవుతుంది. ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం సొక్కమైన బిస్కెట్ రూపంలో చూసుకుంటే కనుక గ్రామ్ మీద నూట పద్నాలుగు రూపాయలు పెరుగుదల నమోదు చేసుకుని తొమ్మిది వేల ఎన తొంభై ఎనిమిది రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే సవరం ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక తొమ్మిది వందల పన్నెండు రూపాయలు పెరుగుదల నమోదు చేసుకుని డెబ్బై రెండు వేల ఏడు వందల ఎనభై నాలుగు రూపాయల వద్ద సేల్ అవుతుంది. తులం పది గ్రాములు చూసుకుంటే కనుక వెయ్యిన్ని పదకొండు వందల నలభై రూపాయలు పెరుగుదల నమోదు చేసుకొని తొంభై వేల తొమ్మిది వందల ఎనభై రూపాయల వద్ద సేల్ అవుతుంది ఫ్రెండ్స్. తులం లక్ష రూపాయలకి ఇంకా ఎంతో లేదు ఫ్రెండ్స్, ఇరవై రూపాయలు అయితే తక్కువ ఉంది. చూసారు కదా బంగారు ధరలు ఎలా పెరుగుదల నమోదు చేసుకున్నాయో. అలాగే వెండి ధరలు కూడా భారీగా పెరుగుదల నమోదు చేసుకున్నాయి ఫ్రెండ్స్. కేజీ మీద ఏకంగా మూడు వేలు పెరుగుదల నమోదు చేసుకుని ఒక లక్ష పద్నాలుగు వేల వద్ద సేల్ అవుతుంది వెండి. మన వీడియో కనుక నచ్చితే.